Good morning my dear brothers and sisters in Christ. బాగున్నారా మీరంతా? యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభాలు ప్రకటిస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి, అనేక ప్రాంతాల నుండి ప్రతిరోజు ఈ వాగ్దాన సందేశాన్ని మీరు వీక్షిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు నిజంగా ధన్యవంతులు. దేవుని వాక్యాన్ని వింటూ మీ జీవితాలను ప్రభువుకు దగ్గరగా తీసుకొస్తున్నారు. ప్రభు మిమ్మల్ని ఇంకా బలంగా దీవించి ఆశీర్వదించాలని మీకోసం పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని బైబిల్ సెలవిస్తాం. ప్రభువుని యేసుక్రీస్తు వారిని మనం కలిగి ఉండడమే గొప్ప ధన్యత, గొప్ప ఆనందం కూడా కదా. ఆయన మన పాపములు క్షమించి ఆయన ఆరాధించే గుంపులో ఆయన స్వాస్థ్యముగా దేవుడు మనల్ని చేసుకున్నాడు. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మీరు ఎవరు అని అడిగితే మేము యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వాస్థ్యమై ఉన్నాము అని చెప్పడం ఎంత ఆశీర్వాదకరమో, ఎంత ఆనందకరమో మీరు గమనించండి. దేవుడు మనకిచ్చిన గుర్తింపు అలాంటిది. ఆ కారణాన్ని బట్టి మనం ప్రతిరోజు ప్రభువును స్తుతిస్తూ, గణపరుస్తూ, మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటకు లోబడుతూ ఆయన సంరక్షణలో ఎదగగలిగితే ఖచ్చితంగా మన జీవితాలు రానున్న తరాలకు ఆశీర్వాదకరంగా, దేవునికరంగా ఉంటాయి. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా. పరిశుద్ధ గ్రంథం తెరిచి ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుతున్నాం. Genesis chapter twelve and verse seven. యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకును ఈ దేశమిచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. దేవుని వాగ్దానాలు ఎంత బలమైనవి అంటే అప్పటికి అబ్రహాముకు ఇంకా సంతానం లేదు. తన డెబ్బై ఐదో సంవత్సరంలో దేవుడు అబ్రహాము యొక్క పిలుపును విని కల్దీ దేశం నుండి బయటకు రావడానికి ఆయన ప్రయాణం ప్రారంభించాడు. తనతో పాటు తన భార్యను తీసుకొచ్చాడు. మరి కొంతమంది ఆయన వెంబడి వచ్చారు. అందరూ కలిసి కనాను దేశం వైపుగా ప్రయాణం చేస్తున్నారు. కరెక్ట్గా ఇదే నీ గమ్యం అని సరిగా తెలియపోయినప్పటికీ కూడా అబ్రహాము విశ్వాసంతో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అబ్రహామును విశ్వాసులకు తండ్రి అని మనం ఎందుకు పిలుస్తామంటే, కొన్ని విషయాల్లో తనకి తెలియపోయినప్పటికీ కూడా దేవుడు చెప్పాడు కాబట్టి తన ప్రయాణాన్ని విశ్వాసంతో ప్రారంభించాడు, విధేయతతో ప్రారంభించాడు కాబట్టే అబ్రహాము విశ్వాసుల తండ్రిగా పిలువబడుతున్నాడు. ఈరోజు చాలాసార్లు దేవుడు మన జీవితాల్లో కూడా విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ఎన్నో పరీక్షలు మనం రాస్తూ ఉంటాము, ఎన్నో పరీక్షలు గుండా వెళ్తూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లో విశ్వాసానికి తగిన పరీక్ష జీవితంలోకి వస్తూ ఉంటుంది. అబ్రహాము ప్రయాణం అయ్యాడు. ఎప్పుడైతే దేవుడు అబ్రహాము యొక్క విధేయతను, విశ్వాసాన్ని చూశాడో, కనాను దేశానికి ఆ వ్యక్తి వచ్చిన తర్వాత, అంటే ఒక పర్టికులర్ ప్లేస్కి వచ్చిన తర్వాత దేవుడు అన్నాడు, నేను నీకును నీ సంతానానికి ఈ దేశం ఇస్తాను అని వాగ్దానం చేశాడు. ప్రభునందు ప్రియులారా, ఈ వాగ్దానంలోంచి మనం నేర్చుకునే ఒక ఆధ్యాత్మిక సందేశం ఏంటంటే, మన దేవుడు ఇచ్చువాడు. Praise the Lord.
ఆనాడు అబ్రహాముకి వాగ్దానం చేశాడు, దేశాన్ని ఇస్తానని దేవుడు ఇచ్చాడు. అబ్రహాముకు మాత్రమే కాదు, నీ తర్వాత తరాలకు కూడా ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇచ్చే దేవుడు ఆయన. చాలాసార్లు మనం అనుకుంటాం దేవుడు అనగా తీసేసుకునేవాడు, లాక్కునేవాడు అనుకుంటాం. కానీ లేఖనాలు ధృవీకరిస్తున్న సత్యము, దేవుడు ఇచ్చేవాడే. ఆయన తన ప్రాణాన్నే మన కోసం ఇచ్చాడు కదా. మనందరం రక్షణ పొందినట్లుగా, మారు మనసు అనుభవంలో కొనసాగునట్లుగా, తిరిగి జన్మించిన అనుభవంలో మనందరం ముందు కొనసాగునట్లుగా దేవుడు తన ప్రేమను మన పట్ల వెల్లడి చేసి తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చాడు. చాలామంది తెలియక దేవుడు అవి ఇవి ఆశిస్తున్నాడు అనుకుని ఏవేవో పట్టుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే అన్నిటికన్నా ప్రాముఖ్యంగా దేవుడు మన నుండి కోరుకుంటుంది మన హృదయం కదా. ఆయన మన హృదయాన్ని కోరుతున్నాడు. ఆ హృదయాన్ని ఆయనకి ఇవ్వగలిగితే సమస్తాన్ని ఆయన ఇస్తాననే వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు నీకు ఇచ్చేవాడు ఆయన. బైబిల్ గ్రంథంలో ఎన్నో వాగ్దానాలు మనం చూస్తాం. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, అనగా తన నామం విశ్వాసం ఉంచుతారో వారందరికీ ఆయన తన పిల్లలయ్యే అధికారం ఇచ్చాడు అని లేఖనాలు ధృవీకరించాయి. దేవుడు ఇచ్చాడట, ఒక అధికారం మనకిచ్చాడు. ఏంటా అధికారం అంటే మనం దేవుని పిల్లలము అని పిలువబడినట్లుగా. ఒక రక్షించబడిన విశ్వాసి, యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన వ్యక్తి దేవుని బిడ్డగా, దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడిగా కొనసాగుతున్నాడు, దేవుని పిల్లలంగా. మనం దేవుని పిల్లలము అని ఎవరు సాక్ష్యం ఇచ్చారు? సుప్రీంకోర్టా? లేకపోతే హైకోర్టులో ప్రూవ్ అయిందా మనం దేవుని పిల్లలమని? ఎవరిస్తున్నారు సాక్ష్యం అంటే పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఆత్మ తానే సాక్ష్యం చెబుతున్నారు మనం దేవుని పిల్లలమని. అది ఎంత గొప్ప ఆధిక్యత అది. దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళిక లాంటిది. అబ్రహాముకు ఈ దేశం ఇస్తాను అని వాగ్దానం చేశాడు, దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీ దేవుడు వాగ్దానాలు నెరవేర్చే దేవుడు ఆయన. నీకు ఇస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు ఆయన ఇచ్చే దేవుడు, ఆయన ఇచ్చే దేవుడు ఆయన. బైబిల్ గ్రంథంలో హిజ్కియా అనే ఒక రాజు మనకు కనబడతాడు. యూదా రాజ్యాన్ని పరిపాలన చేసిన రాజుల్లో హిజ్కియా చాలా ప్రాముఖ్యమైన వాడు. హిజ్కియాకు ఒక రోజున మరణకరమైన రోగం వచ్చినప్పుడు నీ ఇల్లు చక్కబెట్టుకో అన్న వర్తమానం అతనికి వచ్చేసింది. అయితే హిజ్కియా ఆ వర్తమానాన్ని విన్న తర్వాత తను ఎవరి దగ్గర పరిగెత్తగలడు, ఎవరి వైపు చూడగలడు? ఒక నిర్ణయం తీసుకున్నాడు, గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తానని. గోడ తట్టు తిరగడం అంటే మరెవ్వరూ అతన్ని చూడడం లేదు, మనుషులు కనబడటం లేదు, లేదా అతని చుట్టూ ఉన్న అధికారులు కనబడడం లేదు, తనకు అడ్వైస్ ఇచ్చే ఆలోచనకర్తలు ఎవరు అక్కడ లేరు. దేవుని వైపు తిరగాలన్న ఆశతో గోడ తట్టు తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. నీ ఇల్లు చక్కబెట్టుకో అని వర్తమానం ఇచ్చి వెళ్ళిపోతున్న ప్రవక్తతో దేవుడు మరలా మాట్లాడాడు, నువ్వు వెళ్ళాలి, ఇంకొక వర్తమానం హిజ్కియాకి చెప్పాలని. యెషయా దైవజనుడు వెనక్కి వచ్చి దేవుడు చెప్పమన్న మాట చెప్పాడు. నేను నీ ప్రార్థన విన్నాను, నీ కన్నీటిని చూశాను, నీకు మరలా ఆయుష్ను ఇస్తున్నాను. ఎంత చక్కని మాట అది.
నీవు కన్నీళ్లు విడిచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీకు ఆయుష్నిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు మరణ భయం నిన్ను వెంటాడుతుందా? ఎవరో చెప్పేశారు ఆల్రెడీ, ఒక నెల లేదా ఒక రెండు నెలలు మాత్రం నువ్వు బ్రతుకుతావు, మూడు నెలలు మాత్రమే నువ్వు జీవించగలవు, ఈ రోగం నిన్ను మరణానికి ఈడ్చుకుని పోతుంది, నీకు ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది, అందును బట్టి ఈ నెలలో నువ్వు అదైపోతావు ఇదైపోతావు. ఎవరెవరో నిన్ను చూసి మాట్లాడుతున్నారా? మానసికంగా నిన్ను కృంగదీయడానికి ప్రయత్నం చేస్తున్నారా? నీకు ఆయుష్ ఇచ్చేవాడు దేవుడు కదా, ఆయన కదా జీవాధిపతి. ఆయన గట్టిగా పట్టుకో, ఆయన యందు విశ్వాసం ఉంచు. నీకు వస్తున్న రిపోర్ట్లను చూసి కృంగిపోతున్న నీవు దేవుని వైపు చూడగలిగితే, ప్రభు విశ్వాసంతో నీ దగ్గరికి వస్తున్నాను, నాకు జీవం ఇచ్చిన వాడు నీవు, ఆయుష్నిచ్చేవాడు నీవు, హిజ్కియాకు ఆయుష్ను పొడిగించిన దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. ఆయన ఇస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు. నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం ఉంది అని యేసుప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు మాట్లాడారు. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారు యేసుప్రభు అంటే తన ప్రాణం పెట్టడానికి వచ్చారు. ఆయన నశించిపోతున్న మనలను పాపము చేత అపరాధముల చేత క్షీణించిపోయి మరణ బంధకాల చేత ఉన్న మనందరినీ విడిపించి జీవప్రాప్తులుగా మనం కలుగు చేయాలని దేవుడి లోకానికి వచ్చారు. శిలువ మీద యేసుప్రభు తన ప్రాణాన్ని అర్పించారు. తాను చెప్పినట్టుగానే మూడో రోజున మరణాన్ని జయించి తిరిగి లేచారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానాలే ఈ రోజున మనందరికీ బలం. క్రైస్తవ విశ్వాసం యొక్క బలాధిక్యతలన్నీ కూడా క్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానాల మీద ఆధారపడి ఉన్నాయి. అవే మనకు రక్షణిస్తున్నాయి, నీతిమంతులుగా తీర్చబడ్డానికి అవకాశం ఇచ్చాయి. ఆ కారణాన్ని బట్టి ఈ రోజున చాలామంది యేసు ప్రభు మరణ పునరుత్థానాల మీద విపరీతమైన దాడి చేస్తున్నారు, ఆ రెండు జరగలేదు అని. బైబిల్ స్పష్టీకరిస్తున్న విషయం, యేసు ప్రభు జీవాధిపతి. ఆయన నీ పాపం నిమిత్తం నా పాపం నిమిత్తం సిలువపై యేసు ప్రభు వేలాడి మరణాన్ని జయించి మూడో రోజున ఆయన తిరిగి లేచారు. నిరీక్షణ మన హృదయాలకు ఇచ్చారు. ఆనాడు అబ్రహాముకు ఇస్తానని వాగ్దానం చేశారు, దేవుడు ఇచ్చాడు. ఈరోజు మనకు ఎన్నో వాగ్దానాలు దేవుడు చేశాడు. అవన్నీ మన జీవితంలో నెరవేర్చడానికి దేవుడు సామర్థ్యం లేనివాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి, ఆయన ఘనపరచండి, ఆయన వైపు మాత్రమే చూడండి. గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవా, నీ కొందనాలు. ఈ వాగ్దానాన్ని బట్టి మమ్మల్ని ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రాలు. అబ్రహామును ప్రేమించి అబ్రహామును పిలిచి ప్రభువా కనాను దేశాన్ని స్వాస్థ్యంగా మీరు ఇచ్చారు. ఈ దేశం ఇస్తానని వాగ్దానం చేశావు, ఇచ్చావు ప్రభువా, నీకు వందనాలు. నువ్వెంత మంచి దేవుడు నాయన, నువ్వు ఇచ్చేవాడు గనుక నీకు వందనాలు. నీ ప్రాణం ఇచ్చిన మంచి స్నేహితుడు నీవు. మా కొరకు నాయన నిన్ను తగ్గించుకున్న శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించి మా పట్ల నీకున్న ప్రతి మంచి ప్రణాళికను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మా ప్రియులు ఎవరైతే అవసరాల్లో ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో, ఇచ్చే దేవుడు గనుక వారికి మేలు చేయండి ప్రభువా.
వారి ఉద్దేశాల్లో, వారి ప్రణాళికల్లో నీ అభిషేకం ఉంచి అద్భుతాలు చేయమని కోరుతున్నాం. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ ఈ రోజంతట్లో కావాల్సిన విజయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉజ్జీవం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. రాజమండ్రి, సికింద్రాబాద్, బెంగళూరు, నెల్లూరు, దుబాయ్, బహ్రైన్, కరీంనగర్, విశాఖపట్నం, గద్వాల్, కొవ్వూరు, మలకపల్లి, శ్రీలంక, భూటాన్, అడ్డతీగల, పాలమూరు, ఒంగోలు, బళ్ళారి, కోరుకొండ, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో, పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు జాన్ వెస్లీ మినిస్ట్రీస్ అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.